ఇది మందేనా స్థలం ఇదంతా? వారిని తీస్తారు రేపో మాపో. ఎన్నా చూసుకో ముందే ఎక్కడ పెట్టుకుందాము, ఏందో అడ్జస్ట్ చేసుకోవడానికి చూసుకుంటా ఉండు. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? ఎట్లుంది ఇదంతా మీకు? ఆ పెన్షన్ ఎందుకు రాలేదు? ఎన్ని రోజులైంది రాక? దేని కింద నువ్వు పెట్టుకున్నావు? వారిని పెట్టుకోలేదంటావు మళ్ళా. క్యా బా సామ్నే క్యా మాట్లాడు.
అది అదేం లేనా, అది ఎలక్షన్ల ముందు అది హోల్డ్ లో పెట్టారనా. ఇప్పుడు వదిలేటప్పుడు ఎలిజిబుల్ అంటే అన్ని వదులుతారు.
సో ఇంకా ఇప్పుడు ఇంకా వీళ్ళకి మాకేమి కొత్తవి వస్తాయి, అప్పుడు చూద్దాం.
ఈ కొత్తది ఇంకా ఒకటి కానీ శాంక్షన్ కాదు.
సరే ఆ పెన్షన్ గింషన్ అంతా సరే, ఇదంతా తీయాల్సి వస్తుంది.
సామ్నే కहीं ना आने అన్న.
ఏ తుమారే చే సబ్
ఏ జగ తుమారి
నికాలనా పడతా పూరా. బాగున్నావా? హాయ్, స్కూల్ లేదా మీ ఇద్దరికి? స్టార్ట్ అయిందా? మళ్ళా ఉందంటావు. ఏ క్లాస్ పోతున్నారు ఇద్దరు? ఫ్రెండ్సా ఇద్దరు, సిస్టర్సా? ఫ్రెండ్సా? ఏం ఆడుకుంటున్నారు మన రోజంతా? టీవీ చూస్తున్నారు లేదా బాగా? 12వ తేదీ నుంచి చూసేదానికి లేదు.
జన్మషా
ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? ఎట్లుంది అంత గేర్లో మీకు ఇక్కడ?
అంత బాగుంది సార్.
ఏం ఇబ్బందులు ఏం లేవా? నీళ్ళు గీళ్ళన్నీ బాగా వస్తున్నాయా?
ఏమి ఇబ్బంది లేదు. నీళ్ళు వీళ్ళన్నీ బాగా వస్తున్నాయి.
ఏమని కేసేవో ఇంకా ఏం ఇంకా మొదలు పెట్టలే?
ఇంకా పెట్టలేదు సార్, పెట్టాలా
5 గంటల నుంచా? ఎంత జరుగుతుంది వ్యాపారం మామూలుగా
పొద్దున సాయంత్రం కలిపి.
రోజుకి? స్కూల్ పిల్లలు ఎక్కువ వస్తారా, ఎవరు వస్తారు?
పిల్లలు ఈ దావా ఎక్కువ లేరు సార్.
లేరా? నాలాంటి వాడు రావాల్సిండేది ఎట్లయితే. ఏమా కేశవ్, ఏమా ఎట్లుంది ఇక్కడ గేర్లు అంతా?
అందరూ బాగున్నా ఉన్నాం.
ఏం ఇబ్బందులు ఏం లేవు కదా?
ఇబ్బంది అంటే ఏముంది బా, ఏమి ఇబ్బంది లేవు.
కానీ అట్లా ఏం లేదంటే నాకు మేలులే, నువ్వు ఇంకా మొదలు పెట్టద్దు, ఏదో ఒకటి ఉందని.
అదే బరువు తగ్గించినారు.
వయసమ్మా ఏంటి గిట్ట తిప్పినావు, అట్ట పోయిండకూడదా?
లేదు, నా సత్యపల్లి గుడి కాడ నుంచి సెట్ చేసి.
What mister? బా ఎన్ని రంగులు కనిపిస్తున్నాయి ఈ రోజు. ఆ రంగులు రంగులుగా ఉందబ్బా ఈ రోజు. తాడిపత్రి ఇంత రంగు రంగులుగా కనిపిస్తుంది ఉందబ్బా. ఏమ్మా ఇది కొత్తగా కట్టినారా? ఇది ఇంతకుముందు లేదా ఇది?
అవునా, ఈ మధ్య కాలంలో పెట్టినా. హలీల్ హలీల్ జా సామె చల్ బులా చల్.
ఎట్లున్నావా, బాగున్నావా? ఏ అప్పుడే సాల్ అయిపోయిందా? ఏం చేస్తున్నారు ఈడ? ఏం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు? బ్యాంక్ కూడా నువ్వు?
ఎట్లున్నావు, బాగున్నావా? ఏ ఎవరు లేరా ఇక్కడ ఇళ్ళల్లో?
లోపల పండుకొని ఉంటారు.
సందులోకి పోదాం దా ఏడన్నా.
ఆడే సందు ఆడే ముందరే
ఏడా? అవును, ఇది ఎందుకు ఇట్లా కట్ చేసి వదిలేసినారు?
డ్రైనేజ్ రిపేర్ చేస్తాను. ఇది అంత పై నీళ్ళన్నీ లీకేజ్ అవుతుండే. ఇవి
ఫుల్ చేసినాం నా, ఇది చేసినా మళ్ళీ లీకేజ్ వస్తుంది.
ఏమి
డ్రైనేజ్ బ్లాక్ అయిపోయి పైప్ పగిలిపోయి అంత
డ్రైనేజ్ ప్రాబ్లం
మళ్ళీ ఇప్పుడు లీకేజ్ వస్తుందా?
లీకేజ్ అవుతుంది.
మళ్ళీ లీకేజ్ వస్తుంది. వర్షం వచ్చే ఇక్కడ ఎక్కువ ప్రాబ్లం.
పెద్ద సమస్యగా మారింది.
అంటే నువ్వు చెప్పేది వర్షపు నీళ్ళు నిలుస్తున్నాయా ఏమి?
లేదా డ్రైనేజ్ ఇలా ఇక్కడ
నాకు
డ్రైనేజే.
డ్రైనేజ్ ఇటు నుంచి ఇటు క్లోజ్ అవుతుంది నా. క్లోజ్ అయినప్పుడు ఈ వాటర్ అనేది ఎక్కువ వస్తుంది.
యాడ నుంచి?
ఈ డ్రైనేజ్ ఆటు నుంచి మెడికల్ గార్డెన్ ఉంది నా, ఆటు నుంచి బ్లాక్ అయిపోయి ఈ సైడ్ పోవు.
ఏరి సీనా వాళ్ళు ఏరి? దా దా సీనా, ఏం సీనా ఇడా? మళ్ళీ ఎట్లా మనం ఏం చేయాలి? ఏం చేద్దాం చెప్పు? పెద్దగా చేయాలా లేకపోతే ఎట్లా? ఉన్నాయా మన దగ్గర పైపులు ఏమన్నా?
ఇదైతే సమస్య ఎప్పటికి సమస్యనే. ఈడ సమస్య ఎప్పుడు సమస్యనే. డ్రైనేజ్ ఆగుతూనే ఉన్నాయి.
నీళ్ళు ఆగుతానే ఉన్నాయి. మళ్ళీ ఒకసారి ప్లాన్ చేయండి, రాసుకో రాసుకో వెళ్ళి రాసుకుంటే మనం ఎప్పుడన్నా నెక్స్ట్ దేంట్లో డబ్బులు ఉంటే పెట్టుకోవడానికైనా ట్రై చేద్దాం.
మేజర్ ప్రాబ్లం ఉంది.
ఏమేమి ఉంటుంది మార్చేదానికి? కానీ ఖచ్చితంగా ఎప్పుడు ఇదైతా అంటుందా ఇక్కడ?
చాలా
ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుంది మీకు ఇక్కడ గేర్లు అంతా?
నిన్ను చేద్దాం ఇక్కడ.
నిన్న చేరినావా?
వీళ్ళు నిన్న కొత్తగా వచ్చినారు.
ఎంత రెంట్ ఇక్కడ బాడీగా? ఒరే కింద పడారు రే, ఎన్ని బా?
6000.
6,000 ఇక్కడ బాడీగా. ఏమ్మా బాగున్నావా? తగ్గించాలా? నా ఇంట్లో వచ్చి కూర్చోడు. ఆడా నువ్వు కాదు, అద్దె తీసుకునేటోడు. ఏమ్మా బాగున్నావా? ఏడుండేది నువ్వు? ఇదేనా మన ఇల్లు? సొంతిల్లా ఇది? బాడిక్కున్నావు. ఏడుండేది ఇంతకుముందు? ఏడుంటివి నువ్వు? ఎప్పుడు ఈడే ఉన్నావు కదా. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏం ఇంతమంది ఉన్నారు ఇంట్లో? ఎవరి పిల్లలంతా? మన పిల్లలేనా? ఇంకా ఏం ట్యూషన్ గీషన్ చెప్పిస్తున్నావేమో అనుకున్నా. ఏం పని చేస్తారు? బ్రేజింగ్ పని దేంట్లో చేస్తున్నావు? బెంగళూరులో. చెప్పమ్మా ఏందో. అవునమ్మా ఇప్పుడే చెప్పినారు, రాసుకున్నాను, చేపిద్దాం. రోజు టైం పడుతుంది, చేపిద్దాం. అక్కడ చేస్తున్నారు కదా ఇప్పుడు లైన్, అది అయిపోయినాక ఇటు సైడ్కి వద్దాం. ఇక్కడ కూడా లీకేజ్ అవుతుందా? దో సీనా ఏడికి పోయి నేను ఇక్కడే ఉన్నాడు కదా. దా సీనా ఒకసారి చూడమ్మా, క్లీన్ చేయించు సీనా. ఎంత చూడు లీకేజ్ అవుతుంది. రమ్మని ఈ రోజు రేపు వచ్చి ఒకసారి మొత్తం పెట్టి క్లీన్ చేసింది చూడు. ఇదేమి ఇది చేంబరా? ఇది అవును చేంబర్.
సాంబరే
అక్కడ ఎందుకు కట్టినారు? వీళ్ళంతా ముందుకు వచ్చినారా?
ఏమా సొంత ఇల్లా ఇది? బాడికున్నారా? లేదు. ఒకసారి తిరుపతన్నా ఒకసారి నాకు కొలతలు పెట్టండి ఆడ నుంచి ఇడికి. చూడు ఇది చూడు, చేంబర్ వాళ్ళ ఇంట్లోకి పోయింది. వాళ్ళ ఇంట్లోకి మనం పోయినామా, వాళ్ళు మన దాంట్లోకి వచ్చినారా?
మందే ఉంది.
అదంతా మందే కదా. మళ్ళీ చూడు, చెప్పి వాళ్ళకి చెప్తాము, మళ్ళీ ఎందుకు వాళ్ళకి అంత ప్రాబ్లం? ఒకసారి మొత్తం చెక్ చేయమని, అంత ఎంత ఉందో, ఎంత ముందుకు వచ్చినారు, ఎట్లుంది అనేసి దాన్ని బట్టి చూద్దాం. ఏంటంటే సినా, ఏమ్మా చెప్పమ్మా. అదే కదా చూడు, కాదు నేను వచ్చినప్పుడు మీకు చెప్పేది కాదు, మీరు మున్సిపల్ ఆఫీస్కి పోవాలా. మున్సిపల్ ఆఫీస్కి పోకపోతే ఎట్లా? అమ్మనుండమ్మా ఏం చెప్పరు పెట్టరు. నాకు ఒక్క కంప్లైంట్ బుక్ లో 0 ఉన్నాయి. మీరు అలా పని చేయకపోతే నా దగ్గరికి వచ్చి చెప్పిండాలా ఇంటి దగ్గరికి. చూడు రేపు ఒకసారి క్లీనింగ్ పెట్టు మొత్తం ఒకసారి చూడు, అంతా లీక్ అవుతుంది బయటికి, అసహ్యంగా ఉంది. ఏమా బోలో కేసే, ఏమైందో పుస్తకం పట్టుకున్నావు, చదువుకుంటున్నావా? ఎట్లుంది ఇదంతా బాగానే ఉందా? రైట్ చెప్తానమ్మా. ఏబా కేసో ఇంకా ఎట్టెట్టున్నా ఇవన్నీ? దా దా దా. ఏమ్మా బాగానే పోతాయిడా? ఎంత ఈ చేపలు? ఎంత చేపలు ఇవి?
అబ్బాయి అమ్ముతాడు సార్, నా కొడుకు అమ్ముకుంటాడు.
కొడుకు అమ్ముతా అంటాడా? ఎంత అమ్ముతాడు తెలీదా?
ఫోటో అని మన దగ్గరే ఉంటాడు, నా పిల్లోడు తిరుగుతుంటాడు.
లేడా ఇంట్లో?
లేదు లేదు,
లేదు సార్, బయటికి పోయినాడు.
బాగానే ఉందంటున్నా వ్యాపారము. ఏరా నాకు కూడా పోస్తున్నావురా?
వారికి చాలా అధికారం సిలోనికి.
తాపియద్దురా పిల్లోడికి, తాపియద్దు, చాయ్ మంచిది కాదు. ఏం మీరు అన్ని ఇట్లా అలవాటు చేసి పెట్టినారు అందరికి. స్పీడ్ నడచాలా, ఊరికే వచ్చినాము అటెండెన్స్ చేసినాము పోయినాము కాదు.
మీ ఎమ్మడి నడచలేము,
ఎవడు వెనకాల నన్ను తొక్కద్దండి.
మీ ఎమ్మడి నడచలేము మేము. ఈ స్పీడ్కు మేము నడచలేము. మీ ఎమ్మడి
నిన్ను కాదు నడచమని లేదు, యూత్ ఉన్నారు లేరు అంతా.
వేరే వాళ్ళకి అర్థమవుతుంది.
ఒకసారి వచ్చి ఎమ్మడి
యాబా కేసే కేసే చల్ రే.
అలా అచ్చా రూమ్ చూడరు.
అచ్చా లోపలికి గీపలికి లేదులే పా పోవాలా. నువ్వు బాగున్నావు. ఏమ్మా బాగున్నావా? వస్తా. బాగుందా ఇప్పుడు అంగడి? సంవత్సరం అయిందా లేదా? అయింది కదా, కాలేదు ఇంకా సంవత్సరం.
అవసరంగా కాలేదు, ఇంకా కాలే.
ఎన్నికలకు ముందు కదా ఓపెన్ చేసినది అది.
ఎన్నికల్లోనే
ఏమ్మా నీకు ఫ్రీ ఉన్నట్టుంది అన్ని ప్రెస్ అని చెప్పి.
ఏం ఈడ కాసుకొని ఉన్నావు? ఏమైతే ఆడ నుంచి ఏం అంగడి వదిలేసి వచ్చినావు? ఏమ్మా బాగున్నారంతా? బాగున్నారు అందరూ?
షోరూమ్ పెడుతున్నానా?
ఏం షోరూమ్ పెడుతున్నావు?
పర్ఫ్యూమ్ తినా, పర్ఫ్యూమ్ షోరూమ్.
పెట్టినావు కదా ఆల్రెడీ.
లేదన్నా,
ఏమ్మా బాగున్నారా? ఏం వీడు కూర్చోన్నారు ఇద్దరు, వాకింగ్ పోతున్నారా? ఇదేం బా కొత్తది కట్టినారు ఇది కూడా.
అవునా, కాంప్లెక్స్ చిన్నది రెంట్ కాంప్లెక్స్.
ఎవరిది ఇది?
ఇక్కడ కూల్ డ్రింక్ షాప్ వాళ్ళది.
అంతేనా?
మాలిక్
మాలిక్
ఏం మాలిక్ దుబ్బోడుదా?
ఇప్పుడు దాకా కరుసుకొని ఉండే ఆయన ఎన్నికలు పోయినాడు.
ఏమ్మా బాగున్నావా? బాగున్నావమ్మా?
మాలిక్ లేడుక్క.
ఏమన్నా ఎట్లున్నావా? బాగున్నావా? ఏరా అంత పెద్ద అద్దాలు వేసుకున్నావు అప్పుడే? పొద్దుంచి రాత్రి టీవీనేనా? టీవీ చూస్తానంటావా? ఇంకా హాలిడేస్ లో బాగా ఆడుకున్నావా లేదా? ఎంజాయ్ చేసినావా? బాగా ఎంజాయ్ చేయి. ఇంకా 10 రోజులే ఉండేది, మళ్ళా బడి మొదలవుతుంది. ఏమన్నా అంత బాగుంది కదా? ఏమ్మా ఇబ్బందులు ఏం లేవు కదా? నీళ్ళు గీళ్ళని బాగున్నాయిడా? ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది గేర్లు అంతా మీకు? ఏమ్మా ఎట్లున్నారు అంతా? ఎట్లుంది గేర్లో?
ఇల్లు ఇల్లు
ఏమిట రోడ్ లేదు అసలుకి?
శాంక్షన్ అయింది, ఇంకా రాలేదు.
ఏమ్మా
యూజీడీ వచ్చింది నా, ఆల్రెడీ శాంక్షన్ అయింది.
ఏం మళ్ళా పెట్టినారా దాంట్లో?
రోడ్డు కూడా వచ్చింది, అయింది
శాంక్షన్ అయిందా? కౌన్సిల్ అయిపోయింది.
కౌన్సిల్లో అయిపోయింది, ఇంకా వెయిటింగ్ ఫర్ కాంట్రాక్ట్.
అయిపోయింది.
ఓ ఇది అప్పుడు శాంక్షన్ అయిందా? నువ్వే కాంట్రాక్టర్, నువ్వే కాంట్రాక్టర్. అట్లే ఉంది పరిస్థితి. ఎవడు ముందుకు రాకపోతే ఎవడు చేస్తాడు దానికి? నువ్వు బాగున్నావా? ఏం పని చేస్తున్నావు ఇప్పుడు?
గోల్డ్ షాప్ పర్లేదు,
ఎట్లుంది గోల్డ్ షాపు? ఏం బాగుంది, ఎక్కుతా పోతుంది ప్రైస్.
అంతే, ఏం లేదన్నా బిజినెస్
ఏం చేస్తావు దాంట్లో నువ్వు? ఈ అంతేనా?
నా హోల్సేల్ అన్నా. ఇదే మనకి రోడ్డు
రోడ్డు శాంక్షన్ అయింది, వేసేటోడు లేడు ముందుకొచ్చి. నువ్వు వేస్తావు చెప్పు. చెప్పు
నిలబడు, మా సమస్యలు మేము చెప్పుకుంటాం.
చెప్పు, వచ్చినది అడిగేదానికే కదా.
చెప్పు.
చెప్పు.
మాకు డ్రైనేజీ లేదు, రోడ్డు లేదు, నాకు పింఛనే రాదు.
ఏ నీకు పెన్షన్ ఎందుకు రావట్లేదు? ఏమ్మా ఎందుకు రావట్లేదు?
అప్పుడు కోసేసినారు.
తీసేసినారు, అప్లై
ఉండు చెప్తున్నాడు, ఉండు.
పోయింది పోయింది.
అప్పుడు తీసేసినారు, మొన్న అప్లై చేయించాను కొత్తగా స్టార్ట్,
ఓ పని చేద్దాం, పెన్షన్ 2 నాళ్ళు ఓపిక పట్టు. ఈసారి ఎప్పుడైతే ప్రభుత్వం వదులుతుందో అప్పుడు ఎక్కించడానికి ప్రయత్నం చేయ.
మొన్న అప్లై చేసిన, ఇంకా ఏం రాలేదు.
అప్లై చేసినావా? దాంట్లో ఏమన్నా శాంక్షన్ అయినట్టు వచ్చిందా? ఇంకా ఏం రాలే. ఈసారి కాకపోయినా వచ్చేసరికన్నా అవుతుంది. సరే ఈసారి వెయిట్ చేద్దాం. చెప్పు ఇంకా.
మాకు ఇవన్నీ చేపి నువ్వు.
ఇప్పుడు రోడ్డు డ్రైనేజ్ ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది దానికి. ఈ శాంక్షన్ అయ్యి కూడా దాదాపు 3 నెలలు 4 నెలలు అయ్యింది.
మరి అప్పుడు సార్
వేసేటోడు ముందుకు రావట్లేదు.
నాకు డ్రైనేజ్ నీళ్ళే పోయే.
రెండు రోజులు ఓపిక పట్టండి, నేను చేపిస్తాలే. శాంక్షన్ అయితే అయిపోయింది, ఇంకా నేను వేయాల్సిందే కూర్చొని.
మీ ప్రభుత్వం మేము మీ ప్రభుత్వాన్ని చూపెట్టుకున్నాం.
ఏంటికి కాదు, ఇంకా వేయాల్సిండేదే కదా, వేద్దాంలే.
మేము మీ ప్రభుత్వాన్ని చూపెట్టుకున్నాం.
వారిని చేద్దాం చేద్దాంలే, శాంక్షన్ అయింది, చేపిద్దాం చేపిద్దాం.
మేము వస్తే చేస్తామని. సరే.
ఏమ్మా బాగున్నావా? నువ్వు అటు దాపెట్టుకుంటే మాకెట తెలుసు నువ్వు ఉన్నావు లేదో. హలో హాయ్, యాడ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చావు? వాడు ఫోన్ చూస్తున్నాడా చిన్నోడు? అందరు బాగున్నారు కదమ్మా?
ఈజీడీకి 9 లక్షలు వచ్చింది. ఈజీడీకి 9 లక్షలు శాంక్షన్ అయింది. రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఇంకా అవన్నీ ఏమి
చేద్దాం చేద్దాం. అదేనా మొన్న కట్టిండేది దిమ్మ?
ముందరది
ఏమ్మా ఎట్లున్నావు? ఏం చెవులు అట్లా వేసుకున్నావు? కుట్లే వేసినావా? కానీలే. ఏమ్మా బాగున్నావు పాప? ఏం చదువుకుంటున్నావు? అయిపోయిందా? బాగా వచ్చినాయి మార్క్స్? నెక్స్ట్ ఏంది, ఎంపీసీయా బైపీసీయా? ఎంపీసీయా? ఎందుకు ఇంజనీరింగ్ చేద్దామని? హాయ్రా, ఏం చదువుతున్నావు? ఎక్కడా? దూరం పోదు, దగ్గరికి రా. నీ ఏదో జాబ్ వచ్చినా ఇంకా కల్చర్ కూడా కలుస్తారు మమ్మల్ని. ఏం జాబ్ చేస్తున్నావు?
రెన్యూ పవర్ చేస్తాను. రెన్యూ పవర్
రెన్యూ పవర్లోనా? ఎక్కడా?
డోన్లో
డోన్లో చేస్తున్నావు. ఏం దాంట్లో జాబ్ నీది?
Civil engineer.
Civil engineer, right. Hi పాప, అయ్యో బాగున్నావా? ఏం చదువుతున్నావు? ఏమ్మా బాగున్నారంతా? ఏం సమాచారం, ఎట్టుంది ఇదంతా గేర్లో మీకు?
సార్,
అంతేనా? చేపిద్దాంలే, చేద్దాం, రాసుకున్నాలేమ్మా, చేద్దాం. రైట్ మా, పోయేస్తా. అదేంది అది?
అక్కదేవతల గుడి. అక్కదేవతల గుడి.
ఆడికి వచ్చినామా మనము? ఇది ఆ రోడ్డుకి వస్తుంది కదా, మన అవతల రోడ్ అది మన ఇది.
ఆ రోడ్డు నా ప్లాట్ అది.
అదే అదే. ఏమంతా ఏం బా, భూములు ప్రైవేటా ప్రభుత్వం బా? ఎవరు బా అంత ఇంత ఉంది ఇడా? ఎందుకు ఇట్లా వదిలినారు? ఇది ఆడికి పోతుంది ఇది?
ఆ పక్క ఉన్నాయన్న. అది మనకు కాలువ అన్న ఇది.
ఏమ్మా బాగున్నావా?
బాగున్నా.
ఏం చదువుతున్నావు పాప?
మాకు డ్రైనేజ్ అంటే రోడ్డు Fifth class.
ఇట్రా, ఏం చదువుతున్నావు నువ్వు? Fifth class చదువుతున్నావు. ఎక్కడ?
Shri Sai.
Sai చేత స్కూల్, గవర్నమెంట్ స్కూల్ కాదు. బాగా చదువుకుంటున్నావా? ఏమైపోయింది ఇప్పుడు ఫిఫ్త్లో? ఫిఫ్త్కి వచ్చావా అయిపోయిందా?
అయిపోయింది.
ఫిఫ్త్కి వచ్చావా అట్లయితే? ఇంకా ఇంకేం సమాచారం చెప్పు. ఇక్కడ నీళ్ళు గీళ్ళు అన్ని బాగా వస్తున్నాయా?
మాకు రోడ్డు నీళ్ళు వస్తున్నాయి, డ్రైనేజ్ లేదు.
చేద్దాంలేమ్మా, రోడ్డు డ్రైనేజ్ ఇది శాంక్షన్ అయింది, చేద్దాం. ఇది బా, ఇది శాంక్షన్ అయిందా ఇటు సైడ్? అదొకటేనా?
అదొకటేనా ఇది కాలువ.
అదొకటే అయిందా? ఇదేం ప్రైవేట్ స్థలం ఉన్నట్టుంది ఇది.
ప్రైవేట్
ఏడపోయి ఉతికేది నువ్వు బట్టలు?
ప్రైవేట్లో.
ఏట్లోనేనా? యాడి ఏట్లో నాలుగున్నాయి ఉతికేది, నువ్వు ఏ దాంట్లో ఉతికేది?
ఈడు శివాలయం,
శివాలయం దగ్గరనా, ఆ మోట్లోనా, మధ్యలోనా?
శివాలయం కాడయ్యా.
నేను కూడా ఆడే ఉతికేది.
ఎట్లుందంతా? అంత బాగుందా?
ఎట్లుంది? ఆడ నీళ్లు పోలే.
ఏం చేసినావు బువ్వకి? ఏం చేసినావు చెప్పు మధ్యాహ్నం? అది చెప్పదు. ఏం నిన్న నిన్న ఏం నిన్నటిది మిగిలింటుంది, బాగా తింటావు ఈరోజు.
ఏం కావాలంటే ఏం చేస్తావు నువ్వే? ఈరోజు సోమవారం అయ్యా.
ఏం సోమవారం ఎవడు చెప్పిండేది? సోమవారం అయితేంది, మంగళవారం అయితేంది, తినేదే ఎప్పుడు ఇడిస్తే అప్పుడు. ఈ రోడ్ ఏం శాంక్షన్ కాలేదు కదా?
కాలేదన్నా.
ఇది ప్లాటా?
ఇది కాదు, ఇది కొంచెమైనా ఉండేది.
వాళ్ళ సొంతమా ఇవి?
ఇదంతా ప్లాట్ సొంతం సొంతం.
సాకుల సొంతమా లేకపోతే? ఓహో, ఈడికి వచ్చినావా?
షాదీఖానా వస్తుంది.
ఇది మన షాదీఖానా అన్న.
అదేలే, మళ్ళీ అట్లా అదంతా మిస్ అయిపోయినాం కదా.
ఇట్లా తిరుగుతాం మళ్ళా, ఇట్లా ఇటు చూసుకొని
ఆ రోడ్డు లేదు దానికి.
ఇట్లా ఎనికి పోయేదేనా?
ఎనికి వస్తాం, ఎనికి అట్లా తిరుగుతాం మళ్ళా.
ఏమ్మా బాగున్నావా? ఏ ఇంత రోడ్డు ఉన్నాక మళ్ళా చక్కగా రోడ్ అంటావు ఇంకే? అయ్యో నిన్ను నమస్కారం పెట్టాలి నీకు.
రోడ్డు కావాలని మేము అడుగుతున్నాము.
అన్ని హలో పట్టుకోమా, కింద పడి పట్టుకో పట్టుకో. ఎట్లా రమ్మా, అంతా బాగున్నారు కదా?
బాగున్నాం సార్, బాగున్నాం. మాకు చక్కగా రోడ్డు వేయండి సార్.
ఎట్లున్నాయి?
మాకు
తర్వాత చూద్దాంలే.
ఆ లాస్ట్ లో వేరే వాళ్ళ స్థలం ఉంది.
నీళ్ళు గీళ్ళు బాగా వస్తున్నాయా?
నీళ్ళేం బాగా వస్తున్నాయి, అన్ని సౌకర్యం బాగానే ఉన్నాయి.
ఏమి ఇబ్బందులు లేవు కదా?
మాకు చక్కగా రోడ్డు ఒకటి కావాలని మేము కోరుకుంటున్నాం అంతే.
రోడ్డు ఒకటి కావాలని మేము కోరుకుంటున్నాం అంతే.
వేద్దాం, టైం పడుతుంది, ఇప్పుడే కాదు.
మేము ఎలక్షన్ లో కూడా అదే అడిగినాం.
పోయేస్తా.
మాకు చక్కగా రోడ్డు కావాలి, వేయండి అంతే.
చక్కగా రోడ్డు, అందరికీ చక్కగా రోడ్డు కదా. ఏం పలకరించేది లేదా ఇక్కడ కూర్చొని ఎంత? నన్ను చేరమంటా వచ్చేదానికి ఏ ఒలిచే ఒలిచిపిస్తావులే నాతో. ఏం పెద్దమ్మా చెప్పు.
తెలుగుదేశం.
ఏ తెలుగుదేశం వదిలేసి ఏం గోరింటాకు పెట్టినా? ఎవరికి పెళ్లి చేసినావు?
నాకు ఏమీ లేదు, ఎవరికి పార్టీగా పూసింది.
తిక్కలు పూసిందా? చెప్పు, ఏందో చెప్పు.
బాగుండు తెలుగుదేశం, నాకేం లేదు.
ఏం కావాలా?
పరిగించున్న తల్లిదండ్రులు లేని పిల్లల్ని సాకుంటాడా.
పెన్షన్ వస్తుందా నీకు?
వస్తుంది.
ఎంత వస్తుంది ఇప్పుడు?
నన్ను 4000 వస్తుంది.
4000 400లా?
4000.
అదే మళ్ళా మిగతా 3600 ఎవడు తీసుకుంటున్నాడు. యాడుండేది నువ్వు?
వద్ద బాడిగింటున్నాడు.
ఎంత బాడికి నీకాడ?
ఆ పడిపోయింది ఇద్దరు.
ఏనన్నా బాగున్నారా?
బాగున్నమ్మా, ఎట్లున్నావు? ఏం ఆపరేషన్ చేసుకున్నావా కంటికి?
అవునన్నా.
ఇంకా ఎట్లుంది అంత గేర్లు అంతా?
ఏనంత తిట్టుంది చూడి, మాకు రోడ్డు లేదు.
ఏ నీకేం బ్రహ్మాండంగా ఉన్నావు, ఇంత మంచి రోడ్డు పెట్టుకొని రోడ్డు లేదంటావు.
ఈడ ఆడ రోడ్ ఓపెన్ చేయాలని నిన్న అవతల
ఆడ కదా, పోతా పోతా చూస్తాలే, పోతా పోతా చూస్తాలే అక్కడ. మళ్ళీ ఎనికి పోయేదేనా ఇట్లా?
ఎనికి పోయేది.
అక్కడ ముందర గొర్రెల వరకు మనము ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేస్తాం. ముందర ఒకసారి మన దగ్గర వచ్చారు, కంప్లైంట్ తీసుకొని అది క్లియర్ చేస్తాం.
ఏమ్మా బాగున్నావా? ఏమి ఈడ ఏం పెడుతున్నావు? దోశనా? ఇప్పుడు రెడీ ఉందా లేదా? అయిపోయినా అప్పుడే? ఎన్ని సేర్లు వేస్తావు రోజుకి? 2 సేర్లు 3 సేర్లు. అవును, ఇంత లోపల పెట్టినా ఎవడు వచ్చేది ఇడికి? వస్తారా ఇక్కడికి?
వ్యాపారం లేవు.
ఎంత చేస్తావు వ్యాపారం రోజుకి? ఒక 500 అవుతుందా?
అంతే, 200 300.
నేను 500 చెప్పినట్టు ఒక 600 700 అవుతానంటుంది.
లేదన్నా.
పోయిస్తామ్మా. ఎవరు పిల్లోడు కొడుకా? ఏం చదువుతున్నావు? బడికి పోతున్నావు? పనికి పోతున్నావా? ఏం పనికి పోతున్నావు? గ్రానైట్ పనికి పోతావు. ఎంత సంపాదిస్తారా రోజుకి? 500 ఖచ్చితంగా సంపాదిస్తావా? బాగా పని చేసుకో. ఎంత నీ వయసు ఇప్పుడు?
16.
16. రైట్. చదువు ఇంకా అబ్బంది లే, ఇంక ఇప్పుడు చదువు పోమంటే నన్ను అంటాడు ఇంకా వాడు. లేదు మా పోయేస్తా, బాయ్ రా.
సెల్లులో.
ఏమ్మా బాగున్నావా? ఏ ఒకదాన్ని ఉంటావా ఈడ? వాడిని వాడిని దో చెప్పు, గట్టిగా చెప్పు.
మాకు రోడ్డు
ఈడ రోడ్ వేపికోకుండా ఏం వేపికుండా ఊరికే రోడ్లు వెంబడి తిరిగితే కాదు.
కావాలి మాకు, ఏమొద్దు, మాకు రోడ్డు ఒకటి ఉండాలి, రోడ్డు ఒకటి ఉండాలి మాకు సార్.
చేద్దాం ఈసారి, రాసుకో. ఏందో రోడ్డు పెట్టినారా ఒకసారి అన్నా దాంట్లో.
లేదన్నా, డెడ్ ఎండ్.
ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది గేర్లు అంతా బాగుందా? ఏం పనికి పోతారు మీరు? పోతారు రైతు పనికి. ఏడ ఈ దగ్గరనా కొనుగొంటపల్లి ఇవన్నీనా?
పల్లెలు
పల్లెలకి పోతా ఉంటారు ఇక్కడికి. నువ్వమ్మా నువ్వు కూడా పనికి పోతావా లేదా ఇంటి దగ్గరే? ఇంట్లో పనులకు పోతావు.
ఇంట్లో పనికి పోతా.
మీ మగవాళ్ళు ఏం చేస్తున్నారు?
మా ఇప్పుడు బెల్దార్ పని పోతాం. నేను ఒకదాన్ని.
అట్లనా? రైట్, పోయిస్తామ్మా. మళ్ళీ ఆడే చెప్తే చెప్తా కదా నేను, ఊరికెందుకు. ఏరా లేరా ఇంట్లో ఎవరు?
అందరు ముచ్చట్లు పక్కన వాండి.
ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నావా? ఏం పడుకుంటున్నా? అవును, ఇప్పుడు వీళ్ళకి రోడ్ ఎట్లుంది మళ్ళా పోయేదానికి బయటికి?
ఇదే రోడే ఇంకా ఇట్లా రావాలి.
కాదు అక్కడ.
కాదు నా మస్జిద్ దగ్గర నుంచి ఆడ డెడ్ ఎండ్ లో ప్లాట్ ఉంది నా ప్లాట్
ఏమ్మా బాగున్నారంతా? ఇంతమంది ఆడోళ్ళు ఒక దగ్గర చేరుకుంటే ఎట్లా నాకు అర్థం కాల.
బాగుండవయ్యా, నమస్తే అయ్యా.
భయపెట్టించేదానికి ఏం బాగున్నా ఊరికే ఎక్కించినారు ఆ కుర్చీ, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లా.
ఏం లేదా, లచ్చిదాకా జరుగుతుందిలే.
బాగున్నారు కదా అంతా? ఎంత పాపకి? పాప బాబా ఎంత వయసు? ఎన్ని నెలలు? 3 నెలల? అంత బాగుంది కదా ఆరోగ్యం అంతా?
కాదయ్యా, మాకు బాడిగలు కట్టుకోలేక అల్లాడుతున్నావయ్యా, ఇల్లు లేవు.
చెప్పు. ఈసారి ఇల్లులు వచ్చినప్పుడు పెట్టించుకో.
అవి శాంక్షన్ అయినాయి అవి టిడ్కో ఇల్లు.
దేంట్లో? టిడ్కో ఇల్లులా? దానిపైన పోరాడుతున్నా, మొన్న ప్రభుత్వంతో కూడా మాట్లాడినాము, ఇంకొన్నాళ్ళు ఉండండి వచ్చేట్టు చేస్తాం.
సరేలేయ్యా.
ఏం చేద్దాం, 5 ఏళ్ళు తీసి పారేసినారు. ఎవడి పాటికి వాడి డోర్లు కానీ టైర్లు కానీ అన్ని ఎత్తుకుపోయా. ఇవన్నీ రిపేర్ చేయాలంటే యా నుంచి లెక్క వచ్చేది? చేసి ఏదో చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం ఈసారి.
ఇక్కడ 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 నా మీరు సైడ్ బండి.
ఏమన్నా బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? ఎట్లుంది ఇదంతా బాగుందా? సొంత ఇల్లా ఇది? పోయిస్తామ్మా. ఏమా కేశవ్?
నా పాన్నా
ఇవన్నీ ఇల్లు అడిగి ఏంటంటే తిరిగి వెళ్ళాను.
అరే కిషన్ బాషా
ఈ రోడ్ ఏమి ప్రైవేట్దా లేకపోతే ఇది ఎట్లా? ఇది మందంటే నీది నాదా ఏంది?
మందేనా? ఇది ఆల్రెడీ డ్రైనేజ్ లేదు మున్సిపాలిటీ ఇది నా
నాకు అర్థం కావట్లా. ఆమె ఇప్పటికే ప్లాంట్లన్నీ మనం అంటున్నారు.
మున్సిపాలిటీ.
మాకు అది కూడా కొంచెం సెక్షన్ సార్.
ఏమ్మా ఏమైంది అది?
డ్రింకింగ్ చేసేది మొత్తం బైకులతో వచ్చేది మాకు కొంచెం ఇబ్బంది సార్.
ఇదే కదా మన ఇది షాదీఖానాది.
వీళ్ళు అండగా ఉన్నారు సార్.
పోలీసు వాళ్ళ
నేను చెప్తానులేమ్మా, నేను చెప్తాలే.
మాకైతే వీళ్ళైతే అండగానే ఉన్నారు సార్ ఈ ఏరియా కౌన్సిలర్.
హాయ్ హాయ్ హాయ్. ఏ ముగ్గురు వెనకాల దాచిపెట్టుకున్నారు?
భయపడుతున్నారు సార్, క్వశ్చన్స్ అడుగుతారని.
ఏ వాళ్ళకేం భయంలా. ఏం చదువుకుంటున్నారు ముగ్గురు?
BTech final year completed.
అయిపోయింది. నువ్వమ్మా
Sixth class.
6th క్లాసా? నువ్వు ఇంటర్ ఫస్ట్ ఇయర్. ఏం చేస్తున్నారు హాలిడేస్ లో? నీకేం హాలిడేస్ లే, నీకు ఇంకెప్పుడు ఇంకా జీవితం అంతా హాలిడేస్ ఇంకా.
లేదు సార్, బెంగళూరు వెళ్ళాలి.
Why, what you gonna do there in Bengaluru?
I want to do search job.
Search for a job. అవును, మొన్న జాబ్ మేళలో అప్లై చేసుకోలేదా?
భయపడి రాలేదు సార్,
నువ్వు ఉండు, నువ్వు దానికి సగం భయపడి భయం అని చెప్తున్నావు. భయం లేకపోయినా కూడా బెంగళూరుకు పోయి ఎదుక్కుంటానే పాపకి ఇక్కడికి వచ్చేదానికి భయమా?
కొంచెం టెన్షన్ పడతారు సార్.
అవునా? ఎందుకు టెన్షన్?
ఇప్పుడు మీరు వస్తున్నారంటే భయపడుతున్నారు సార్ వాళ్ళు.
రిలాక్స్, లైఫ్ లో రిలాక్స్ ఉండు, టెన్షన్ తర్వాత. Okay right, good luck to all of you, bye.
ఇట్లా వెనక్కినా
ఇట్లొద్దా?
ఇట్లా అట్లా తిరుక్కొని వస్తాం. రే రే సారీ
ఏమైందా కనుక్కున్నావా అవన్నీ మొత్తం? ఏన్నా బాగున్నావా? ఏమైందాడ?
వైర్లు గాలి షార్టేజ్, చెట్లు కొమ్మలు
చెట్లు దో కరెంట్ ఎవరు లేడు ఆయన? ఎవరు వచ్చినారు ఈరోజు కరెంటు?
నా నాగరంగైనా
ఓ ఈడే ఉన్నాడు చూడు.
అది ఈయన కాదు, లైన్ మ్యాన్ ఉన్నాడు.
లైన్ మ్యాన్ వచ్చాడు వేణుగోపాల్ అని.
ఎవరు వచ్చినారు? రమ్మన్ షార్ట్ అవుతానంటే ఒకసారి చెక్ చేయి, ట్రీ కటింగ్ చేయించండి.
ట్రీ కటింగ్ చేపిస్తాను, సెకండ్ సాటర్డే చేపిస్తాను.
రాసుకో నువ్వు, సెకండ్ సారి చేయించేది కాదు, నాకు మళ్ళా నా గ్రూప్ లో మెసేజ్ పెట్టాలా, డోర్ నంబరు అన్ని రాసుకో, షాదీఖానా దగ్గర అని చెప్పేసి రాసుకో నువ్వు కూడా రాయి దాన్ని.
ఆ లైన్లు కిందికి బాబా హుసేన్
ఏమో మళ్ళా ఎన్నికి అన్నా ఇట్లా. హాయ్, ఏం చేస్తున్నారు పైన? తింటున్నారా? ఏం తింటున్నారు? ఏ ఈ టైంలో బిర్యానీ ఏంది? నువ్వు నా టైప్ ఉన్నట్టే ఉన్నావు, ఎప్పుడు పడితే అప్పుడు నేను కూడా అంతే బిర్యానీ. ఏమ్మా బాగున్నావా? ఏం బిర్యానీ పెట్టినారు పిల్లలందరికీ? రైట్. ఏ ఇంతమంది పిల్లలు ఉన్నారు, అంత మన పిల్లలేనా? ఆహా, బాయ్ రా. ఎన్నికా ఎవరు లేరా ఈడ? ఏమ్మా బాగున్నారంతా? ఏం చేస్తున్నారు అంతా ఇంట్లో?
పని చేసుకుంటున్నాం సార్.
మీరంతా విడిపోరా? డ్వాక్రా గీక్రాలో ఉన్నారా మీరంతా?
ఏం లేవు నాన్న, మా ఏం లేవు మా దగ్గర పింఛనే కాలేదా మా ఆవిడ చచ్చిపోయి మా ఆయన చనిపోయి సంవత్సరం అవుతుంది.
ఏమి ఎందుకు లేరు? దేనిపైనమ్మా? అవును, మళ్ళీ పెట్టించుకున్నావా?
పెట్టించినా కానీ ఇంకా రాలేదు
ఇప్పుడు నీకంటే ముందు పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరిది అయినాక వస్తాయి. ఈ సంవత్సరం వచ్చే శాంక్షన్ లో చూద్దాం, లేదంటే వచ్చేటప్పటికి వస్తాయి.
మా వాళ్ళు చెప్పి కానీ 11 నెలలు అవుతుంది, 11 నెలలు అవుతుంది.
ఎవరిది 11 నెలలకి ఆడొస్తుంది?
మా అబ్బాయి
నువ్వు బాగున్నా ఉండు, కాసుకొని ఉండు. సర్టిఫికేట్ చేయించుకున్నా, డెత్ సర్టిఫికేట్ చేయించుకున్నావా?
ఎప్పుడు నేను అన్నీ ఉన్నాయి,
చేయించుకోండి, ఎందుకంటే ఇప్పుడు అది లేకపోతే ఇయ్యరు.
అవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
చేయించి పెట్టుకోండి. లిఖో బా, ये सब है तो लिखो, इसका नाम लिखो, డోర్ నంబర్ లిఖో. యాడుండేది మీరంతా?
ఇదేనా?
మేము
ఇలా అప్లైడా?
ఇదే
అలా ఇది సచివాలయ ఉద్యోగం.
ఏం బా అప్లైడా? ఏమని వచ్చింది దాంట్లో?
పెండింగ్ ఉంది సార్.
పెండింగ్ ఉంది కానీ అప్లై అయితే చేసేసినారు కదా. రాసుకోండి.
క్యా నామ్?
ఆన్లైన్ ఉంది సార్, అప్రూవ్.